Hi friends, welcome back to my channel Janu Bangaram vlogs. నేను యూట్యూబ్కి సంబంధించి వీడియోస్ చేస్తున్నానో తెలుసు కదా. అదేవిధంగా ఈరోజు నేను కాపీ రైట్ రాకుండా ఏ ఏమి ఫాలో అవుతే మనకి కాపీ రైట్స్ రావు, కాపీ రైట్స్ ఎందుకు వస్తున్నాయి, కాపీ రైట్స్ పడితే మన ఛానల్ డిలీట్ అవుతుందా, లేకపోతే మనం కాపీ రైట్స్ వచ్చినా పర్లేదా, మన ఛానల్లోనే ఉంటుందా, ఇలాంటి డౌట్స్ అన్నీ క్లారిటీ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు కాపీరైట్ గురించి చెప్తాను. ఏంటంటే కాపీరైట్ మనకి ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు సపోజ్ నా వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు మీకు యూట్యూబ్ ఛానల్ ఉందనుకో, నా వీడియో కాపీ చేసి అంటే డౌన్లోడ్ చేసి మీ యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ వీడియో అని ఉంటుంది కదా, దాంట్లో మీ నా యూట్యూబ్ ఛానల్ నా వీడియో కానీ నా థంబ్నెయిల్ కానీ మీరు పెట్టి మీ ఛానల్లో మీరు రన్ చేస్తున్నారనుకో, దానికి కాపీరైట్ అని నేను వేస్తాను. నాకు వేసే ఛాన్స్ ఉంది, ఎందుకంటే నా వీడియో కాబట్టి అది నేను మీ మీద క్లైమ్ వేస్తాను. సో మీ మీద క్లైమ్ వేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ వీడియో అనేది డిలీట్ అయిపోతుంది. ఒక సెవెన్ డేస్ మీకు టైం ఇస్తుంది యూట్యూబ్. మీరు కనుక డిలీట్ చేయలేదనుకో యూట్యూబే ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. అలానే త్రీ మంత్స్ మీకు కంటిన్యూస్గా త్రీ వీడియోస్ కాపీరైట్ క్లైమ్ వచ్చిందనుకో మీ ఛానల్లో డిలీట్ అయిపోతుంది. డిలీట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి. సో మీకు you copyright ఏమన్నా నార్మల్గా మీరు ఏదో తెలియక కాపీ చేసి వీడియో పెట్టేశారనుకో, అది మీరు క్లైమ్ తెలుస్తుంది కదా, కాపీరైట్ అని కింద వస్తుంది, సిఓపిఐ కాపీరైట్ అని వచ్చేస్తుంది. అప్పుడు మీరు దాన్ని చూసుకుని డిలీట్ చేసేయండి. లేదనుకో మీకు అలా చేయడం వల్ల ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది కదా, అప్పుడు మీకే ప్రాబ్లం అవుతుంది. సో యూట్యూబ్ చెప్పేసింది, దాన్ని బట్టి మీరు వీడియోస్ అనేది డిలీట్ చేయండి. సో అప్పుడు మీకు యూట్యూబ్ డిలీట్ అవ్వదు అండ్ మీ వీడియోస్ అన్నీ సేఫ్గా ఉంటాయి. మానిటేషన్ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. అది కాపీరైట్స్ ఉండడం వల్ల ఎలిజిబుల్ అనేది అవ్వరు. రివ్యూజ్ కాంటెంట్ కానీ కాపీరైట్ కానీ పడుతుంది మీ ఛానల్ మీద. సో మీరు అవి పడకుండా జాగ్రత్త పడండి. సో మీరు ఒక ట్వంటీ వీడియోస్ అన్ని హండ్రెడ్ వీడియోస్ అన్ని చేస్తూ వెళ్ళిపోతున్నారే కానీ కాపీరైట్స్ పట్టించుకోలేదనుకో, థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. Thousand subscribers four four hundred watch hours కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు మీకు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ కూడా వచ్చేసారు. ఇప్పుడు ఏంటి, మానిటేషన్కి అప్లై చేసుకోవాలి. అది మానిటేషన్కి అప్లై చేసినప్పుడు అప్లై అని మీరు క్లిక్ చేసేస్తారు, కానీ కాపీరైట్ వల్ల మానిటేషన్ అవ్వదు. రివ్యూజ్డ్ అని చెప్పేస్తారు యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ క్రియేటర్స్ మీకు మానిటేషన్ అనేది క్యాన్సిల్ చేసేస్తారు. సో మీకు అన్ని వీడియోస్ చేసి మానిటేషన్ వరకు తెచ్చుకొని మానిటేషన్ క్యాన్సిల్ అవుతే మీకు ఎంత ఫీలింగ్ అనిపిస్తుందో నాకు తెలుసు, అందుకే నేను చెప్తున్నాను. సో మీరు అలాంటి పొరపాట్లు అయితే చేయకండి. ఓన్ మీ ఫోన్తో రికార్డ్ చేసుకుని ఆ వీడియో ఎడిట్ చేసుకుని, మీకు ఏమైనా మ్యూజిక్ పెట్టాలంటే గూగుల్ స్టూడియోలో ఉంటుంది కదా వీడియోస్, కాపీరైటే రావడానికి, లేదంటే కాపీరైట్ అని పక్కన ఉంటుంది. ఆ వాడకన్నా కా నాన్ కాపీరైట్ వీడియోస్ మాత్రం క్లిక్ చేసుకుని వీడియో ఎడిటింగ్లో సాంగ్కి కొంచెం వాల్యూమ్ తక్కువ పెట్టుకొని మీ వాయిస్కి వాల్యూమ్ ఎక్కువ పెట్టుకొని అప్లోడ్ చేసుకున్నారనుకో, మీకు కాపీరైట్ పడదు, మీకు మ్యూజిక్ వినిపిస్తుంది, అండ్ మీ వీడియో చూడడానికి కూడా బాగుంటుంది. సో అలా అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం చాలా ఛానల్స్ ఇలాగే హిట్ అయ్యాయి. అలాగని మీకు రాలేని స్కిల్స్ అనేది మీరు చేయకండి. మీకంటూ స్కిల్ ఉంటుంది. మీరు ఏది చెప్పగలరు, ఏది రికార్డ్ చేయగలరు అని ఆలోచించుకుని యూట్యూబ్ ఛానల్ మాత్రం చెయ్యండి. యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే దీనికి మించింది మనకేమీ లేదు. యూట్యూబ్ ఛానల్స్ అనేది చాలా కోటిల్లో మిలియన్స్ చాలా మంది చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు మనకి మానిటైజేషన్ అవుతే క్యాష్ వస్తుంది. ఎక్కువ అందరూ క్యాష్ గురించే చూస్తారు. అంటే ప్రా పాపులర్ అవ్వాలని కూడా చూస్తారు కదా. మనం ఇలా వీడియోస్ చేయడం వల్ల చాలామంది చూసి మనల్ని గుర్తుపడతారు. ఇలా మనం బయటికి వెళ్తే తిను యూట్యూబ్ ఛానల్ చేస్తుంది కదా అన్నట్టుగా ఉంటాము. సో మనకి గుర్తింపు వస్తుంది అండ్ క్యాష్ కూడా వస్తుంది. మనం బయటకు వెళ్ళక్కర్లేకనే ఇంట్లోనే సంపాదించినట్టు కూడా ఉంటుంది. సో మీరు మాత్రం ఈ కాపీరైట్ క్లెయిమ్ మాత్రం తెచ్చుకోకండి. ఇలాంటివి మాత్రం అస్సలు అంటే అస్సలు మాత్రం చేయకండి. ఎవ్వరి వీడియోస్ మనకి కాపీ చేయాల్సిన పనే ఉంది. మనకి ఫోన్ ఉంది, మన స్కిల్ ఉంది. మనం అంతగా మీరు వీడియోస్కి కనబడ కనిపించకుండా చేయాలంటే దానికి కోర్సెస్ కూడా ఉన్నాయి. యానిమల్స్ వీడియోస్ చేయొచ్చు, లేదంటే మీ ఫేస్ కనపడకుండా ఫొటోస్ వీడియోస్ తీసి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. అలా కూడా మీరు చెయ్యండి. అలా చేయండి తప్పితే ఇలా ఎవరి కాపీ మాత్రం చేయకండి. ఇలాగా వ్యూస్ మీ ఓన్ కంటెంట్ అయితే వ్యూస్ కూడా బాగా వస్తాయి. అదే ఎవరిదో కాపీ చేస్తే ఏ ఈ అమ్మాయి ఆ ఛానల్లో కాపీ రైట్ చేసిందని వీడియోస్ కూడా వ్యూస్ కూడా రావు. సో ఇలాంటివి ఫాలో అవ్వండి. అలాగే మొన్నటి వరకు వానలు వెళ్ళిపోయాయి, ఇప్పుడు ఎండల కింద ఉన్నాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, వాటర్ బాగా తీసుకోండి. ఇంకా మీ ఊర్లో చలిగా ఉందా, ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ వేరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.